నేను ఒక ఆంటీ రిలేషన్షిప్లో ఉన్నాను మేడం. బాగా జరుగుతుంది, డబ్బులు కానీ డబ్బులు ఇస్తుంది, అన్నీ చేస్తూ ఉన్నాను మేడం. సడన్గా మనిద్దరం పెళ్లి చేసుకుందాం అంటుంది. నాకు ఇష్టం లేదు.
మరి చేసుకోకపోయారా? అక్రమ సంబంధం పెట్టుకున్నారు కదా.
పెళ్లి చేసుకోవా?
పెళ్ళి అయితే చేసుకోను,
వేరే వాళ్ళు చేసుకుంటావా?
వేరే వాళ్ళు చేసుకోను.
మరి నన్ను చేసుకుంటానని ఎందుకు చెప్పావు అప్పుడు? లమ్మిడి కొడక, నన్ను చేసుకుంటానని నా మొగుడు తెచ్చిన డబ్బు అంతా దెంగుతున్నావు కదరా.
ఏమో అప్పుడంతా నీకు ఇష్టం లేకుండా పిలిపించుకున్నా కదా, నీకు ఇష్టం లేని
ఇష్టమేట్రా?
ఓయ్, ఎంత ఇచ్చారు మీరు అమౌంట్?
చాలా ఇచ్చాను మేడం, అడిగినప్పుడల్లా ఇచ్చేదాన్ని అన్ని. ఇంతకుముందు పెళ్లి చేసుకున్నావు అనుకో, పెళ్లిలోకి వచ్చి రభస చేస్తాను నేను.
నా పెళ్ళి నేను చేసుకుంటాను, నువ్వెవరు ఆపడానికి నా పెళ్ళి? సిస్టర్, ఒక సిస్టర్ ఉంది.
ఒక సిస్టర్ ఉంది, తనకు పెళ్ళి ఎలా అవుతుంది నువ్వు ఎలా చేస్తున్నావు అని తెలిస్తే? నీ పిల్లల్ని కూడా దూరం పెట్టేసి తనతో ఉంటున్నావు నువ్వు.
వీడు మాయలో పడి. మేడం నువ్వు అప్పుడు చూద్దు, అప్పుడు చూద్దులే పెళ్ళిలో.
నువ్వెవరు నా పెళ్ళి అవడానికి? నువ్వెవరు నా పెళ్ళి అవడానికి? నువ్వెవరు నా పెళ్ళి అవడానికి? నేను
ఓ మేనేజర్, ఎందుకండి ఇట్లాంటి వాళ్ళు తెచ్చి మమ్మల్ని సావగొడతారు? Get out, get out from my studio. వెళ్ళిపోండి ఇక్కడ నుంచి. హలో అండి, నమస్తే. నేను మీ లక్ష్మీ ప్రసన్న. ఈరోజు మన స్టూడియోకి ఒక అబ్బాయి తన సమస్యతోటి వచ్చి ఉన్నారు. తన సమస్య ఏంటో తన మాటల్లో తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరు చెప్పండి, మీ సమస్య ఏంటి?
నమస్తే మేడం, నా పేరు సుమన్ మేడం. నా సమస్య ఏంటంటే మేడం, నేను ఒక ఆంటీ రిలేషన్షిప్లో ఉన్నాను మేడం. రిలేషన్షిప్లో ఉన్నాం, రోజు అంటే పోతా ఉంటా వస్తూ ఉంటా, బాగా జరుగుతుంది, డబ్బులు కానీ డబ్బులు ఇస్తుంది, అన్నీ చేస్తూ ఉన్నాను మేడం. సడన్గా మనిద్దరం పెళ్లి చేసుకుందాం అంటుంది ఆంటీ. నాకు ఇష్టం లేదు అది,
మరి చేసుకోకపోయారా? అక్రమ సంబంధం పెట్టుకున్నారు కదా.
నాకు ఇష్టం లేదు మేడం. కావాలంటే నేను ఎలా అయినా ఉంటా, డైలీ ఇలాగే వస్తా. ఎందుకంటే వాళ్ళ ఆయన లేడు మేడం, వాళ్ళ ఆయన దుబాయ్కి దుబాయ్లో ఉన్నాడు. నాతో ఇష్టం కాబట్టి నాతో గడుపుతూ ఉంది. దీన్ని నేను కూడా అదే ఎంజాయ్ చేస్తూ ఉంటా, డబ్బులు తీసుకుంటా.
నమస్తే అమ్మా, చెప్పండి.
నమస్తే.
తను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారని తను చెప్తున్నారు, మీరేమంటున్నారు?
ఆహా, పెళ్ళేం లేదమ్మా. మా నాకు మా ఆయన ఉన్నారు, దుబాయ్లో ఉన్నారు. అది ఇతను అవకాశంగా తీసుకొని నువ్వంటే ఇష్టం అది ఇది అని నా ఇంటి చుట్టూ తిరిగి నన్ను చాలా డిస్టర్బ్ చేసిండు. మా ఆయన ఇచ్చే డబ్బులో చాలా డబ్బు ఆయనకి పెట్టాను. ఇప్పుడు ఆయనకి పెళ్లి సంబంధం సెట్ అయిందట. నన్ను పూర్తిగా పట్టించుకోవడం మానేసి అసహ్యంగా మాట్లాడుతున్నాడు.
మరి ఇప్పుడు తను పెళ్లి చేసుకొని ఇవ్వాలి కదా, తన లైఫ్ తనకుంది కదా.
చేసుకోనని చెప్పాడు నాతో.
మీ ఆయన దుబాయ్లో ఉన్నాడని చెప్పి తనతో ఉన్నారు, తనతో ఉన్నంతకాలం ఉన్నారు, కానీ తన లైఫ్ తను చూసుకుంటాడు కదా తర్వాత.
పెళ్లి చేసుకోను, నీతోనే ఉంటాను అన్నాడు. నేను ఉంటానని చెప్పాడు.
నీతోనే ఉంటానని చెప్పాడు.
చాలా ఖర్చు పెట్టాడు. మీ ఆయన వదిలిపెట్టే నీతోనే ఉంటాను, మనిద్దరం కలిసి ఉందాం అన్నాడు.
చెప్పారా సుమన్ గారు?
చెప్పారు.
నేను ఎందుకు చెప్తాను మేడం, నాకేం అవసరం మేడం, నాకేం సంబంధం లేదు.
మరి తను అలా చెప్తున్నారు.
నేను పోతా ఉన్నా వస్తా ఉన్నా, పోతా ఉన్నా వస్తా ఉన్నా, డబ్బులు తీసుకుంటా ఉన్నా, అన్ని ఎంజాయ్ చేస్తున్నా, అన్ని ప్రతి ఒక్కటి చేస్తా ఉన్నాను.
అప్పుడు చెప్పావు కదా స్టార్టింగ్లో, ఇంక మీ ఆయన్ని వదిలిపెట్టే అని చెప్పి చెప్పాడమ్మా. మీ ఆయన్ని వదిలిపెట్టే మనిద్దరం కలిసి ఉందాం, లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉందామని చెప్పాడు.
కలిసి ఉండండి మరి, కలిసి ఉన్నామని చెప్పావు అంటున్నాడు కదా, మరి ఎందుకు చెప్పావు కలిసి ఉండాలని?
నాకు ఇష్టం లేదు మేడం, నాకు ఇష్టం లేదు.
మేడం నాకైతే ఇష్టం లేదు. నాకు ఒకటి భవిష్యత్తు ఉంది.
మరి ఇష్టం లేనప్పుడు అసలు ఎందుకు వెళ్తున్నావు తన దగ్గరికి?
ఆయనకి ఇష్టపరంగానే పిలిపించుకుంది మేడం. పిలిపించుకుంది, చేస్తా ఉంది, అన్నీ చేస్తా. వాళ్ళ ఆయన లేడనేసి నన్ను పిలిపించుకుంటా ఉంది. డబ్బులు ఇస్తా ఉంది, నేను డబ్బులు వాడుకుంటా ఉన్నా, అన్నీ చేస్తా ఉన్నా.
లేదు మేడం, ఇద్దరం కలిసి ఉందాం, మీ ఆయన తెచ్చిన డబ్బులు ఇవ్వు, నేను ఆటో కొనుక్కుంటాను, హ్యాపీగా ఎక్కడికైనా వెళ్ళి బ్రతుకుదామని నన్ను చాలా కన్విన్స్ చేశాడు.
ఆటో కొనుక్కున్నాడా?
ఆ కొనుక్కున్నాడు మేడం, నేను ఇచ్చిన డబ్బులతోనే ఆటో కొనుక్కున్నాడు, ఎంజాయ్ చేస్తున్నాడు.
ఎంజాయ్ చేస్తున్నాడు.
ఇప్పుడు నా ఏమి ఇవ్వడంట. అప్పుడు నా అమౌంట్ నాకు ఇచ్చిమంటున్నాను మేడం. మరి మా ఆయన వచ్చాక నాకు అడుగుతాడు కదా, నేను పంపించిన అమౌంట్ అంతా ఏం చేసావని.
తన అమౌంట్ పెట్టాను, నా అమౌంట్ నాకు కావాలి అంటున్నారు తను.
అదే మేడం, నేను ఆటో కొనుక్కున్నాను. ఆటో కొనుక్కొని కొంత టైం ఇవ్వమని చెప్పి నేను ఆటో నడుపుకొని నా ఆయన డబ్బులు ఆయనకి ఇచ్చేస్తాను.
డబ్బులు ఆమెకి ఇచ్చేస్తారు, కానీ పెళ్లి మాత్రం చేసుకోను అంటున్నారు.
పెళ్లి చేసుకోవా?
పెళ్ళి అయితే చేసుకోను,
ఏరే వాళ్ళు చేసుకుంటావా?
వేరే వాళ్ళు చేసుకుంటారు.
మరి నన్ను చేసుకుంటానని చెప్పావు అప్పుడు? లమ్మిడి కొడక, నన్ను చేసుకుంటానని నా మొగుడు తెచ్చిన డబ్బు అంతా దెంగుతున్నావు కదరా.
ఏమో అప్పుడంతా నీకు ఇష్టం లేకుండా పిలిపించుకున్నావు కదా, నీకు ఇష్టం లేదే పిలిపి
ఇష్టమేంట్రా?
ఓయ్
నా ఎంట కుక్కలా తిరిగాడు మేడం, డిస్టర్బ్ చేశాడు. నా పెళ్ళైన దాన్ని నాకెందుకు ఈ కర్రీ మొక్కోడు?
మీరు మీరు కొట్టుకుంటే నేనెందుకు ఇక్కడ?
నీ మొగుడు లేడని చెప్పి నన్ను పిలిపించుకున్నావు.
నా మొగుడు ఎందుకు లేడు, ఉన్నాడు కదా దుబాయ్లో.
దుబాయ్లో ఉన్నాడు, ఇక్కడ లేడని చెప్పి నీకు కావాలనిపించి నన్ను పిలిపించుకున్నావు.
సొమ్మంతా నువ్వే తిన్నావు కదా.
నీకు కావాలనిపించి నన్ను పిలిపించుకున్నావు అంతేగాని
సరే నువ్వు పెళ్లి చేసుకుంటావు కదా, అర్జెంటుగా నేను ఇచ్చిన అమౌంట్ నాకు హ్యాండ్ ఓవర్ చేయి.
నాకు నాకు పెళ్ళి ఇష్టం లేదు. నాకు పెళ్ళి ఇష్టం లేదు ఇప్పుడు.
నువ్వు వేరే పెళ్లి చేసుకుంటావు కదా, నేను ఇచ్చిన అమౌంట్ నాకు హ్యాండ్ ఓవర్ చేయి.
అవును, నేను వేరే పెళ్ళి చేసుకున్నాను.
ఇద్దరు కొట్టుకొని సావండి ఇద్దరు.
సరే, నాకు కొంచెం టైం, నేను మళ్ళీ ఆటో నడుపుకొని నీకు ఇచ్చేస్తాను.
హలో, చెప్పేది వినిపిస్తుందా? మీరు మీరు మాట్లాడుకుంటే నా దగ్గరికి ఎందుకు వచ్చారు ఇక్కడ సమస్యతోటి?
మేడం ప్రాబ్లం ఉంది కాబట్టి చెప్పుకోవడానికి వచ్చినాము, ఏదో తీరుస్తారని చెప్పి.
మరి నన్ను మాట్లాడకుండా మీరే మాట్లాడుతున్నారు కదా.
మీరేదో మాట్లాడండి మేడం. పెళ్లి చేసుకోకన్నా అలా ఉండమనండి, ఇప్పుడులాగే ఉంటాం. లేదా నేను ఇచ్చిన అమౌంట్ నాకు హ్యాండ్ ఓవర్ చేసేమనండి, లేదా నా అమౌంట్ మొత్తం నాకు హ్యాండ్ ఓవర్ చేయమనండి.
ఆమె ఎవరు మేడం నాకు చెప్పడానికి? నా పెళ్ళి నేను చేసుకుంటున్నాను. అమౌంట్ ఇమ్మన్నారు కదా, అమౌంట్ అయితే ఇచ్చేస్తా. ఆమె ఎవరు నా పెళ్ళి ఆపడానికి? నా పెళ్ళి నేను చేసుకుంటా ఉన్నా.
నా అమౌంట్ ఇచ్చాకే పెళ్లి చేసుకోవాలి నువ్వు, అమౌంట్ ఇచ్చాకే పెళ్లి చేసుకోవాలి.
అది చెప్పినావు కదా, అమౌంట్ అయితే ఇచ్చేస్తాను నేను. నా పెళ్ళి నేను చేసుకుంటాను.
ఇవ్వకముందు పెళ్లి చేసుకున్నావు అనుకో, పెళ్లిలోకి వచ్చి రభస చేస్తాను నేను.
నువ్వెవరు ఆపడానికి నా పెళ్ళి?
ఎలాగో నా
నువ్వెవరు, నువ్వు నువ్వు ఎక్కడి నుంచి వస్తావు పెళ్ళికి? నువ్వు ఎందుకు ఆపుతావు అసలు పెళ్ళి?
నా మొగుడు ఆపుతాను, మరి నా అమౌంట్ ఉంది కదా మేడం,
అవును ఇచ్చేస్తా అంటున్నాను కదా.
తన అమౌంట్ అంటే తనకి ఇచ్చేయండి,
ఇచ్చేయి,
అవును మేడం ఓకే, నేను ఇచ్చేస్తాను అంటున్నా.
ఇచ్చే వరకు పెళ్ళంట చేసుకోకుంది.
చేసుకోవద్దు. నా మొగుడికి ఎలాగో నేను చెడ్డాను, నిన్నైతే వదలను.
నా పెళ్ళి నేను చేసుకుంటాను మేడం, ఎటైనా తిరుగుతాను నేను. ఆమెకైతే అమౌంట్ కొంచెం టైం ఏం చెప్పి ఆ టైంకి ఇచ్చేస్తాను నేను అంతే.
ఓ అసలు మా మాకు బుద్ధి లేదు ఇలాంటి సమస్యలకు పరిష్కారం చేయడానికి, మాకు బుద్ధి లేదు.
అది
ఫస్ట్ మా వాళ్ళు కూడా ఉన్నారే, ఇలాంటి వాళ్ళు తీసుకొస్తున్నారు. వేస్ట్ ఫెలోస్ అంటే అసలు ఎందుకండి అసలు ఇలాగా? అసలు దీనికి ఏమని పరిష్కారం చెప్తాం మేము? అసలు ఎందుకు వచ్చారు సమస్య మా ముందుకు ఎందుకు తీసుకొచ్చారు మీరు? మీరు మీరు కొట్టుకు సావగా
ఆడికే అడగండి మేడం, తీసుకొచ్చాడు కదా ఇక్కడ దాకా.
చెప్పు, సమాధానం చెప్పు, ఆవిడ అడుగుతుంది.
పెళ్ళి ఎందుకు ఆపుతుంది మేడం? పెళ్ళి ఆపడానికి ఆమె వ్యాపారం లేదు.
ఏరా ఎక్కడ దాకా తీసుకొద్దాం అన్నప్పుడు నా చుట్టూ తిరిగావా?
నేను ఆ డబ్బులు అయితే దానికి ఇచ్చేస్తాను. ఆ?
ఇక్కడ దాకా నన్ను తీసుకొద్దాం నా ఇంటి చుట్టూ తిరిగావా? బోసిడికి నా కొడక,
నీ- నీకు ఇష్టం లేనిది పిలిపించుకోలేదా?
ఎందుకురా నా ఇంటి చుట్టూ తిరిగావు అప్పుడు నువ్వు?
నీ ఇష్టం లేనిది పిలిపించుకోలే?
ఇష్టమేంట్రా? నాకు మొగుడున్నాడు కదా, మొగుడు లేక లేను కదా.
నువ్వు మొగుడు లేకుండా నేను పిలిపించుకున్నావు
మరి మొగు మొగుడు ఉన్నప్పుడు నువ్వు ఎందుకు
వీడు చాలా
నువ్వు.
పిలిపించుకున్నావమ్మా?
మాదరసోత మాటలు చెప్పాడు మేడం.
నీ మీ మీ భర్త ఎక్కడున్నాడు?
దుబాయ్లో ఉన్నాడు. ఆ సొమ్ము కోసమే మాయ చేసి నా దగ్గరకు వచ్చాడేమో వీడు.
దుబాయ్లో ఉన్నాడు.
కాదు, నువ్వు పిలిపించుకొని నేను వచ్చినాను, మొత్తం డబ్బులు తీసుకుని మొత్తం నేను ఒప్పుకుంటున్నా, కాదంటున్నా. నీ డబ్బులు నీకు ఇచ్చేస్తా, నువ్వు ఎవరు నాకు పెళ్ళి ఆపడానికి అంటా ఉన్నా.
ఇవ్వకపోతే ఆపుతా, ఇస్తే ఎందుకు ఆపుతా?
మీ మీ ఇంట్లో మీ పేరెంట్స్కి తెలుసా ఇలా చేస్తున్నది?
అదే నేను అంటా ఉంది, కొంచెం టైం ఇచ్చి. తెలియదు మేడం.
తెలియకుండా చేస్తున్నా.
తెలియదు.
తెలిస్తే వాళ్ళు ఎలా ఫీల్ అవుతారు మరి?
వాళ్ళు బాగా ఫీల్ అవుతారు.
ఇప్పుడు నీకు సిస్టర్స్ సిబ్లింగ్స్ ఉన్నారా?
సిస్టర్, ఒక సిస్టర్ ఉంది మేడం.
ఒక సిస్టర్ ఉంది.
ఉమ్.
తనకు పెళ్ళి ఎలా అవుతుంది నువ్వు ఎలా చేస్తున్నావు అని తెలిస్తే?
మేడం ఆమెకి ఇష్టం ఉంటే పి- కాదు మేడం, ఆ-
కొంచెమైనా బుద్ధి ఉండాలి కదా. నీ వెనక ఒక ఆడపిల్ల ఉంది, నువ్వు నువ్వు కరెక్ట్గా ఉంటే తనకు కూడా పెళ్ళి అవుతుంది అనే బుద్ధి ఉండాలి కదా నీకు.
అవును ఉండాలి మేడం. ఆమెకి ఇష్టం లేకుండా పిలిపించుకుందా అంటున్నా, అడుగు. ఆమెకి ఇష్టం లేకుండా పిలిపించుకుందా ఇంటికి?
నేనెక్కడ పిలిచాను? మా పైన పెంట్ హౌస్ ఉంటే ఉన్నారు మేడం, ఇద్దరు పిల్లలు, చిన్నోళ్ళు, ఒకరు టెన్ ఇయర్స్, ఒకరు నైన్ ఇయర్స్.
నీకు పిల్లలు ఉన్నారమ్మా? ఎంతమంది ఉన్నారు? ఎంత వయసు?
మా పెంట్ హౌస్లో ఈయన అద్దెకుండేవాడు మేడం. చిన్నదానికి పెద్దానికి వాటర్ అని ఇదని ఇంటికి వస్తే అలాగా ఫ్రెండ్షిప్ పెరిగింది. ఇంకా అలాగ ఒకటే ఫ్రెండ్షిప్ పెరిగింది.
అలా ఫ్రెండ్షిప్ పెరిగితే ఇష్టమై అంత బాగానే ఉంది, కానీ తర్వాత వాళ్ళ ఫ్యామిలీ మీద అవుతారు, మీ నీకు పిల్లలకి రేపు భవిష్యత్ దెబ్బతింటుంది.
ఇద్దరు కలిసి బ్రతుకుదాము. ఇద్దరు
ఇవన్నీ లేదు, ఇద్దరు కలిసి కొట్టుకొని వస్తున్నారు.
వీడు మాయలో పడి అన్నీ మర్చిపోయాను మేడం. నా పిల్లల్ని కూడా దూరం పెట్టాను వీడు మాయలో పడి.
నీ పిల్లల్ని కూడా దూరం పెట్టేసి తనతో ఉంటున్నావు నువ్వు. మరి నీకు సిగ్గు అనిపించట్లేదా చెప్పుకోవడానికి, కడుపును పుట్టిన పిల్లల్ని ఇలా రోడ్డును పడేశానని?
అంత మాయ చేశాడు వీడు. సిగ్గు అనిపిస్తుంది మేడం, ఇప్పుడైతే సిగ్గేస్తుంది. ఇలాంటి వాడిని నమ్మినందుకు, ఇలాంటి వాడిని నమ్మి పిల్లల దూరం పెట్టి నా మొగుడు సంపాదన తీడి పెట్టినందుకు ఇప్పుడైతే సిగ్గేస్తుంది నాకు.
నే అది నువ్వు పెట్టుకున్నావు, నేను అప్పుడేం అడగలేదు కదా. నువ్వు ఇష్టం అని చెప్పి నువ్వే మొత్తం ఇచ్చినావు, ఇంటికి
నువ్వే కదరా అడిగావు.
అందుకే అందుకే అన్నీ ఇచ్చింది కాబట్టి పెళ్లి చేసుకో మరి.
ఇచ్చినావు, మొత్తం డబ్బులు ఇచ్చినావు, మొత్తం నువ్వే ఆటో.
పెళ్లి చేసుకొని తనకు కూడా లైఫ్ ఇవ్వు.
పెళ్ళి నాకు ఇష్టం లేదు మేడం, పెళ్ళి నేను చేసుకోను.
తన నీ కోసం తన పిల్లల్ని కూడా రోడ్డును పడేసిందట.
పెళ్లి చేసుకోకపోయినా పర్లేదు, ఇప్పుడులా ఉందో ఉండు, నువ్వు మాత్రం పెళ్లి చేసుకో. వేరే పెళ్ళి
నా పెళ్ళి నేను చేసుకుంటా, నా పర్సనల్గా చేసుకుంటా. నువ్వు ఎవరు నాకు చెప్పడానికి పెళ్ళి ఆపమని?
ఎంతమందిని చేసుకుంటావురా?
ఆ?
ఎంతమందికి మాయ చేస్తావు అలాగా?
నేను ఎందుకు మాయం చేసిన?
ఇంతకు ముందు పెళ్ళిళ్ళు చేసుకున్నాడా?
మరి నేనున్నా నాలాంటి వాళ్ళు ఎంతమంది ఉండి ఉంటారు కదా ఇలాంటి మాయలోడికి.
ఇంకా ఎన్ని చేసావు ఇలాగా?
లేదు, నువ్వు ఒకటే చేసింది, ఒప్పుకుంటున్నా కదా ఒకటే చేశానని.
నా అమౌంట్ ఎప్పుడు ఇస్తాడు అడగండి మేడం. మా ఆయన వచ్చేలోగా ఇచ్చేయి. మరి ఆయన నేనేమంటా నీతో వచ్చేస్తాను కదా, ఇంకా ఆయన కనబడను, నాకు ఏ లెక్కలు అడగడని ధీమాలో ఉన్నాను. ఇప్పుడు వచ్చాక అడుగుతాడు కదా మేడం, నేను ఎంత పంపించాను ఏం చేస్తావని. ఎవరికి ఇచ్చా
వీడికి పెట్టానని చెప్పు,
మరి వీడికి పెట్టానని చెప్తే వాళ్ళకి వదిలిపెట్టేస్తాడు, వీడికి ఎంట కల్పిస్తాడు.
వీడికి పెట్టానని చెప్పు.
అదే చెప్తుంది మేడం, ఆమె ఇష్టపరంగా ఇచ్చింది నాకు.
అందుకే పెళ్లి చేసుకో, ఇష్టపడుతుంది కదా.
నేనేం బలవంతంగా చేశాను ఆ డబ్బులు అది ఉంచుకున్నా లేదు కదా.
సరే మా ఆయన వచ్చేలో నా అమౌంట్ నాకు హ్యాండ్ ఓవర్ చేయి.
ఇద్దరికి ఇద్దరికి బుద్ధి లేదు, ఇద్దరికి బుద్ధి లేదు. దీన్ని ఒక సమస్యగా మళ్ళీ మా ముందుకు తీసుకొచ్చారు.
నా అమౌంట్ ఎప్పుడు ఇస్తాడు అడగండి మేడం. మా ఆయన వచ్చేలోగా ఇచ్చేయి.
నాకు కొంచెం టైం కావాలి మేడం చెప్తాను.
కొంత టైం అంటే ఎంత టైం?
నాకు కొంచెం టైం కావాలి.
అదే కొంచెం అంటే ఎంత అని అంటున్నారు.
ఎంత?
ఒక వన్ ఇయర్ టైం పడుతుంది మేడం.
ఎంత?
One year.
One year time.
ఆ!
ఎంత ఇచ్చారు మీరు అమౌంట్?
చాలా ఇచ్చాను మేడం, అడిగినప్పుడల్లా ఇచ్చేదాన్ని. అన్నీ కూడా పది లక్షలు అవుతుంది. పోనీ అంత ఇవ్వకు నాకు ఐదు లక్షలు ఇప్పుడు ఇచ్చేయమనండి అర్జెంటుగా నాకు, మా ఆయన వచ్చేలోగా.
ఏం చేశారు మీరు ఆ డబ్బులతోటి?
మేడం సగం డబ్బులతో ఆటో కొనుక్కున్నా. సగం డబ్బులు అటో ఇటో ఖర్చులకి ఎంజాయ్ మొత్తం ఎంజాయ్ చేసుకున్నాను మేడం.
ఎంజాయ్ చేసావు,
దాంట్లో కూడా ఆంకాయ పెట్టా మేడం. చికెన్‌కి, మటన్‌కి అప్పుడప్పుడు వండుకోవడానికి అన్న తీరక ఆమెకి సగం.
ఆమె తీసుకెళ్ళి ఆమెకు పెట్టావు కదా, నీకు నువ్వు కష్టపడి సంపాదించి పెట్టలేదు కదా.
అవును మేడం. పెట్టాను మేడం. అయి కూడా లెక్క వేసుకుంటదా?
అందుకే ఐదు లక్షలు ఇమ్మంటున్నాను కదా.
అవును మరి తను నన్ను పెళ్ళన్నా చేసుకో, లేదంటే నా నా పైసలు నాకు కావాలంటుంది.
మేడం నాకైతే పెళ్ళైతే ఇష్టం లేదు మేడం.
మరి పైసలు ఇచ్చే.
ఆ పైసలు అదే టైం చెప్పాను కదా! ఆ టైం కల్లా ఆమె పైసలు ఆమెకి ఇచ్చేస్తా.
మా ఆయన వచ్చేలోగా ఇచ్చేయమని మేడం.
మీ ఆయన ఎప్పుడు వస్తారు?
ఇంకా ఐదారు నెలల్లో వచ్చేస్తున్నాడు.
ఐదారు నెలల్లో వస్తారు. తను సంవత్సరం టైం అడుగుతున్నాడు.
ఈ సంవత్సరం అయితే అవదు మరి, అసలు నేను లెక్క చెప్పాలి కదా అమౌంట్ అంత ఏడ్ చేసావు అంటే.
మరి
వీడు మాయలో పడి ఆ లెక్క అడుగుతాడని సంగతి నేను మర్చిపోయాను.
లేదు మేడం ఆటో
ఇప్పుడు అడుగుతాడు కదా మేడం.
మరి తప్పు చేసినప్పుడు ఉండాలి కదా బుద్ధి ముందు.
అదే మరి, అప్పుడు బుద్ధి లేదు, ఇప్పుడు బుద్ధి వచ్చింది వీడు మాటలు విన్నాక.
నేనేం చేశాను? నాకు బుద్ధి
నువ్వేమీ చేయలేదు, అంతా నేనే చేశాను.
ఏం చేశావంటే సిగ్గులేదు మాట్లాడడానికి మళ్ళీ.
నా అమౌంట్ నాకు హ్యాండ్ ఓవర్ చేయి.
కాదు మేడం. ఆమెకి ఇష్టం ఉంది కాబట్టే కదా నేను కూడా కలిపేది.
ఆమెకి ఇష్టం ఉంది, నీకు ఇష్టం ఉంది, ఇద్దరు బాగానే ఉన్నారు, మధ్యలో మేమే.
అప్పుడు నువ్వే ఇష్టం అన్నావు కదా, ఇప్పుడు లేదంటున్నావు కదా, అలాగే ఉంటుంది.
అదే స్టార్టింగ్‌లో ఉండింది. ఇప్పుడైతే లేదు. నాపే
అప్పుడు మోజుతో ఇచ్చాను, ఇప్పుడు నీకు మోజు లేదన్నావు కదా, నా అమౌంట్ నాకు హ్యాండ్ ఓవర్ చేయి.
నీ అమౌంట్ నీకు ఇచ్చేస్తాను.
ఐదారు నెలలు మా ఆయన వస్తున్నాడు, ఆటో అమ్ముతావు నీ తలకాయ అమ్ముతావు, నా డబ్బు నాకు ఇచ్చేయి.
ఐదు, ఆరు నెలలైతే కుదరదు. వన్ ఇయర్ టైం కావాలి మేడం. మీరే చెప్పండి. ఐదు, ఆరు నెలలైతే కుదరదు. ఒక వన్ ఇయర్ టైం కావాలి. మేము ఆటో గడపాలి. ఆ జీవనం
వన్ ఇయర్లో ఎంత ఇవ్వగలవు? ఐదు లక్షలు ఇవ్వగలవా?
ఐదు లక్షలు ఇచ్చేస్తాను మేడం.
మిగతా ఎప్పుడు ఇస్తావు? పది లక్షలు అంటుంది తను.
మిగతా ఇంకో కొన్ని రోజులు ఒక ఐదు, ఆరు నెలల్లో మళ్ళీ మొత్తం
అప్పుడు వాళ్ళ ఆయనకి చెప్పిస్తావా మిగతావి? నేను మీ ఆవిడ దగ్గర తీసుకున్నాను, ఐదు లక్షలు ఇచ్చాను, అప్పుడు నేను బతకనిస్తాడా?
ఆ! చెప్తా. మీ ఆవిడ నాకు ఇటు చేసింది. వాళ్ళ ఆయనకే ఫోన్ చేస్తా. వాళ్ళ ఆయనకే మాట్లాడతా. ఆ?
అప్పుడు నేను బతకనిస్తాడా వాడు?
నన్ను బతుకునిచ్చేది ఏంది మేడం? ఆమె చేసింది కళ్ళ ముందు కనపడదా?
వాడు బుర్రలేనోడా, మా ఆయన చెప్తే ఊరుకుంటాడు ఏంట్రా?
ఆ కళ్ళ ముందు కనపడదా?
ఆయన పెళ్ళం ఆయన ఇష్టమయ్యా, ఆయన అప్పుడు సమర్థించుకుంటాడు. నిన్ను చంపేస్తే అప్పుడు ఏం చేస్తావు నువ్వు? మీ అమ్మ వాళ్ళకి నువ్వు దూరం అయిపోతావు కదా.
కానీ మేడం ఏమవుతుంది?
ప్రాణం పోయినా పర్వాలేదు,
వీడు అందుకే
ప్రాణం అయిపోయినా పర్వాలేదు
ఇలాంటి చెత్త
తెగించాడు మేడం.
కానీ పెళ్లి చేసుకో.
పనులు మాత్రం చేయాలి. మీలాంటి వాళ్ళని చూసి ఇంకా నలుగురు నేర్చుకుంటారు బయట. నీకు ఒక చెల్లు ఉంది అంటున్నావు, మళ్ళీ ఏమొక ఇద్దరు పిల్లలు ఉన్నారు అంటున్నారు. అసలు వాళ్ళేం నేర్చుకుంటారు మీ నుంచి?
మేడం ఆమె మేడం పెట్టుకునింది. నేనేం చేశాను? ఆమె పెట్టుకొని ఇంటికి రప్పించుకున్నాను నేను చేస్తాను.
సర్లేరా, అప్పుడు బుద్ధి లేక పెట్టాను రా, ఇప్పుడు నీకు బుద్ధి నేర్పించావు కదా నాకు, నా అమౌంట్ నాకు ఇచ్చి. నేనేం నువ్వు కావాలని నీ అంటే నేను పడట్లేదు, మా ఆయన వచ్చేలా నా అమౌంట్ నాకు హ్యాండ్ ఓవర్ చేయి.
నా నీ అమౌంట్ నీకు ఇచ్చేస్తాను చెప్తున్నా. ఓ ఓ నీ అమౌంట్ నీకు ఇచ్చేస్తాను. అమౌంట్ నీకు ఇచ్చేస్తాను.
ఆరు నెలల్లో ఇవ్వాలంటుంది తను.
ఆరు నెలలు కుదరదు మేడం. వన్ ఇయర్ టైం కావాలి. చెప్తున్నా కదా టైం అడుగుతున్నా, నేను పారిపోవట్లేదు.
మరి మా ఆయన వస్తే తెలిసిపోద్ది ఆవిడ పరిస్థితి ఏంటి.
మీ ఆయనకే చెప్తాను నేను మీ పెళ్ళాం ఇటు చేసింది అనేసి.
మీ ఇంట్లో ప్రాబ్లం అవుదా, నీకు పెళ్ళి అవుద్ది ఇంక జన్మలో.
ఆ?
నేను ఎలాగో నా మూడు సెడతాను రా, సెడ్డే సెడ్డే నువ్వు నా మూడు సెడతాను, నీకు పెళ్ళి అవుతా ఈ జన్మలో.
ఆ. నువ్వెవరు ఆపడానికి? నువ్వు ఎట్ట ఆపుతావు? నువ్వు ఎట్ట నువ్వు ఎట్ట చూస్తావు నన్ను?
ఇప్పుడు మీడియా దాకా వచ్చావు, రాజమండ్రి ఊరంతా తెలిసిపోయినా నీకేవడరా పిల్లలు ఇస్తారు ఇంకా?
అవును. అది కాకపోతే ఇంకొక నలుగురినైనా చూసి నేను పెళ్లి చేసుకుంటా.
నలుగురు, ఆ నలుగురు కూడా అలానే చేస్తావా?
విన్నారు కదండి,
ఆ?
అలా చే నలుగురిని పెళ్లి చేసుకుంటావా?
ఇందా నేనంటే ఏమన్నా ఒక్కదాన్ని ఉన్నాను వీళ్ళు.
నలుగురు కాదు మేడం, ఒకరు నచ్చినా ఇంకొకరు నచ్చకపోయినా ఇంకో వేరే వాళ్ళని చూసాను నేను పెళ్లి చేసుకుంటాను
నీకు
అంటే అమ్మఒడి
మేడం.
బోల్డ్ ఆప్షన్స్ ఉన్నాయి ఇక్కడ, బోల్డ్ ఆప్షన్స్ ఉన్నాయి.
జీవితాలతో ఆడుకుంటావు.
ఆడపిల్లలు అంటే పొత్తిగా గౌరవం లేకుండా అయిపోయింది.
గౌరవం కాదు మేడం, ఆమె పెళ్ళి వస్తా అంటుంది కదా.
నీ వెనక కూడా ఒక చెల్లుంది కదా, అందరూ అదే ప్లేస్ లో
అదే చెల్లి గురించి కాదు.
పెళ్ళి నేను ఆపుతాను అనట్లేదురా, మా ఆయన తెలిస్తే అప్పుడు లొల్లవుద్ది, ఊరంతా తెలుద్ది.
ఉన్నారు అనుకోవాలి కదా.
ఇప్పుడు నువ్వు రోడ్డున పడతావు, నేను రోడ్డున పడతాను, అదే నేను చెప్పేది. అందుకే ఈ లోపు ఆయన వచ్చే లోపు ఎక్కడో అడ్జస్ట్ చేసి ఇచ్చే అంటున్నా.
ఎవడిస్తారు ఇప్పుడు? మొత్తం ఖర్చు అయిపోయినాయి
లేదు మేడం, ఆడు నా అమౌంట్ ఇచ్చాడు పెళ్లి చేసుకోవాలి మేడం.
ఏమంటారు?
ఆడు మాయలో పడే నా పిల్లల్ని హాస్టల్ వేస్తాను మేడం. ఆడే ఆ చేసిమన్నాడు, హాస్టల్ వేసే పిల్లలు వద్దు, మళ్ళీ మీ ఆయన చెప్తాడేమో అని.
వేసావా పిల్లలు హాస్టల్లో?
వేస్తాను మేడం, వీడు మాయలో పడి
పిల్లలు హాస్టల్లో వేసి మరీ ఇలాంటి భగవతాలు చేస్తున్నారు ఇద్దరు.
మేడం. ఆ పది లక్షలు తీసుకున్నాను మేడం, ఆ పది లక్షలు వీళ్ళేనని చెప్పేసి అంత పొగరుగా మాట్లాడుతూ ఉంది.
ఇచ్చే మరి,
ఆ?
ఇచ్చిరా.
ఇచ్చేస్తే పొగరుగా మాట్లాడదు కదా.
అన్ని ఖర్చులు అయిపోయినాయి కదా మేడం, నేను ఎట్టిచ్చేది ఇప్పుడు? నేను టైం అవ్వదు చెప్పాను కదా.
ఆటో కొనుక్కున్నావు కదా, ఆటో కొనుక్కున్నావు కదా నా అమౌంట్తోనే.
ఆ? అదే ఆటో తోలుకొని ఇస్తా అంటున్నా కదా, కొంచెం టైం పడుతుంది.
నువ్వు ఎప్పుడో రూపాయి రూపాయి పోగేసి ఇస్తే కాదు, ఇప్పుడు ఆటో అమ్మేసి ఇవ్వు.
ఆ?
ఆటో అమ్మేసంటే ఇచ్చేయి.
ఆ, మేడం మేము జీవనం సాగిద్దాం ఇంకా.
అమ్మ తన తన డబ్బులతో నువ్వు ఆటో కొనుక్కొని తన మీదే రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నావు కదా.
వీడు పక్క మాయలోడు మేడం, నా ఇంటి చుట్టూ తిరిగాడు ఎలాగనా, మా ఎన్నో మాయ మాటలు చెప్పి
ఆ, ఈమెమో తక్కువ అంటున్నా మేడం, మొత్తం అట్ట వంగేది ఇటు చేసేది అన్ని చూపించి అన్ని చేసి ఇప్పుడు నన్ను కుర్రోడు బాగున్నా
ఏడు చూపించండి రా. నా ఇంట్లో నేను ఒంగోనా?
ఇద్దరు ఇద్దరు బానే ఉన్నారు, ఇద్దరు మధ్యలో మేం పిచ్చోళ్ళం.
కుర్రోడు బాగున్నాడని వలేసుకొని ఇంట్లో తీసుకోపోయి ఎన్ని చేసినా మేడం మీకు తెలుసా?
నా ఇంట్లో నేను ఒంగొంటాను ఇప్పుకుంటాను రా, నిన్ను వచ్చి చూడమన్నానా?
ఏ నువ్వు మంచి మాట, నువ్వేం చేసినావు?
ఏ కూర్చోండి,
ఆ?
చూడండి మేడం, మా నెల పైకి వస్తున్నాడు.
కూర్చో,
ఏంది మేడం మొత్తం ఆ రోజు చేసింది చేసి ఆ రోజు తప్పు అని చెప్తే నేను ఎట్టు ఊరుకుంటాను మేడం?
మజాక్ చేస్తున్నావా? మేం పిచ్చోళ్ళు, కూర్చో ఫస్ట్ నువ్వు. మధ్యలో మేం పిచ్చోళ్ళమా? ఎందుకు వచ్చారు ఇక్కడికి? కొట్టుకోండి, ఇద్దరు కొట్టుకుంటున్నారు.
ఎందుకు వచ్చారు మేడం? ఏం మాట్లాడుతుంది? మొత్తం అబద్ధాలు చెప్తుంది ఇక్కడికి వచ్చి.
ఏ ఆపత్తాలు కదరా, నా డబ్బు నాకు ఇమ్మంటున్నాను రా.
నేను టైం అడుగుతున్నా కదా, టైం అడుగుతున్నా నీకు.
నాకు టైం ఇవ్వను రా, నాకు టైం ఇవ్వను మేడం, మా ఆయనగారు వస్తారు ఈ లోపు ఇచ్చేయమని మేడం.
లేదు మేడం, పది లక్షలు వీళ్ళేనేసి అంత దబాగా మాట్లాడుతా ఉంది. నేను ఎట్టిస్తాను అనుకున్నా ఇప్పుడు?
అయినా నీకైనా కొంచెమైనా ఉండాలి కదమ్మా. పెట్టేటప్పుడు అంతా బాగానే పెట్టుకుంటూ వచ్చావు, ఇప్పుడు సడన్ గా తెచ్చిమంటే ఆడెక్కడ చస్తాడు?
ఆడు కలిసి బ్రతుకుదాం అన్నాడు మేడం. ఆడు పెళ్లి చేసుకోను, నువ్వు లేకపోతే ఉండలేని ఎన్నో మాయ చెప్పాడు మేడం. కలిసి బ్రతుకుదాం అన్నాడు మా విన్నాను మేడం.
అవన్నీ విన్నావు కదా మరి.
ఒరే నువ్వు నాకన్నా చిన్నోడరా వద్దురా అంటే ప్రేమకు వయసుతో ఏం ప్రేమకు వయసుతో ఏం పని ఉంది అది ఇదని లేని సొల్లు మాటలు చెప్పాడు మేడం.
నీకన్నా చిన్నోడు, నీ నీకు లేదా సిగ్గు?
ఆడు
నీకు నీకు సిగ్గులేదా?
ఆ, నువ్వేం చేసినావు ఫస్ట్ స్టార్టింగ్లో నువ్వేం చేసినావు?
ఏం చేశాను రా?
ఆ, అడ్డంగి ఇటు అన్ని అన్ని చూపించి కుర్రాడు బాగున్నాడని తీసుకొచ్చుకున్నావు.
నా ఇంట్లో నేను వంగుంటాను ఇప్పుకుంటాను రా, నీకేంటి ప్రాబ్లం రా?
ఆ? ఆ?
నా ఇంట్లో నేను వంగుంటాను ఇప్పుకుంటాను, నిన్ను వచ్చి చూడమన్నానా? నా ఇల్లు నా ఇష్టం, నీ ఇంటికి వచ్చి నీ రూమ్కి వచ్చి నేను ఇప్పుకోలేదు కదరా.
ఆ, నువ్వే కుర్రాడు బాగు మేడం, వయసులో ఉన్నప్పుడు ఎట్లుంటుంది మేడం మీరు చెప్పండి?
కిటికీలు వెళ్ళి ఇరుకు బొక్కలు వెళ్ళి నిన్ను నేను చూడమన్నాను రా. నేను
సిగ్గులేని ఇద్దరికి నువ్వు. ఇది నలుగురు చూసే షో. ఏమనుకుంటున్నారు? ఏం మాట్లాడుతున్నారు?
కాదు మేడం, నేను ఉన్నది చెప్పుకుంటా మేడం.
మంచినీళ్ళు ఇవి అవని చెప్పి వంకేసుకుని వచ్చేవాడు మేడం ఇంట్లోకి.
కుర్రోళ్ళకి ఎట్టుంటుంది వయసులో ఉన్నాము ఎట్టుంటుంది చెప్పు. ఒక ఆంటీ ఇటు చేస్తా ఉంది, ఒక ఆంటీ ఇటు అమ్ముతా ఉంది, అది ఇటు కుర్రోడికి ఎట్టుంటుంది తెలుసా మేడం?
వాటర్ కావాలి, కర్రీ కావాలి, పచ్చడి కావాలి అని ఇంట్లోకి వచ్చేవాడు మేడం.
ఈ ఈ
కుర్రోడికి ఎట్ట ఉంటుందిరా? నీ రూమ్కి వచ్చి నేను ఇప్పుకోలేదు కదా, నా ఇంట్లో నేను ఇప్పుకున్నాను.
అమ్మా నువ్వు వల్గర్గా మాట్లాడకు, నువ్వు
తర్వాత నీకు ఇష్టమా లేదా? తర్వాత నువ్వు ఇష్టం లేదా కుర్రాడు కదా అనేసి.
మంచిగా మాట్లాడు ఫస్ట్.
లేదు మేడం, ఇప్పుడు చూడండి తప్పించుకుంటున్నాడు కదా, నా డబ్బు తిన్నాడు, నన్ను అనుభవించాడు, నా పిల్లల్ని హాస్టల్ వేసాడు, కారణమయ్యాడు.
మనం డబ్బు డబ్బు అంటుంది కదా, నేను పెళ్లి చేసుకొని వచ్చిన కట్నం దానికి ఇచ్చేస్తాను మేడం. పోనీ
పెళ్లి చేసుకొని వచ్చిన కట్నం ఇస్తావు.
పెళ్లి చేసుకుంటే ఇంక పట్టించుకోడు మేడం, ముందే ఇచ్చి పెళ్లి
కట్నం వచ్చిన డబ్బులు ఇచ్చేస్తా.
అప్పుడు వచ్చే మీ ఆవిడ ఊరుకుంటుందా?
చేసుకోవాలి మేడం.
తను తెచ్చిన కట్నంతో నువ్వు సొంత పెత్తనం చేస్తే తను ఊరుకుంటుందా? వచ్చే పెళ్ళం
నేను చెప్పుకుంటా మేడం, నేను సర్ది నేను చెప్పుకుంటా.
తనకి చెప్తావా? నేను ఉంచుకున్న దానికి ఇచ్చానని చెప్పుకుంటావా నువ్వు?
ఉంచుకున్న దానికి కాదు మేడం, ఇక్కడ
మరి అదే అంటది కదా, ఎవరికి ఇచ్చావని అడుగుతుంది.
వేరే వేరే అప్పు గిప్పు చేసి నేను
ఏమని చెప్తావు? చేసేటప్పుడు బుద్ధి సిగ్గుండాలి ఫస్ట్. ఇంకో పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన చేస్తున్నావు కదా.
ఆమె చేసినప్పుడు ఆమెకు లేనప్పుడు నాకేంది మేడం?
ఏ నాకే లేదురా సిగ్గు, ఒరే నాకు లేదు సిగ్గురా.
కుర్రోని నేను, నాకు ఇంకా పెళ్లి కాలేదు.
నా మొగుడు ఎలాగొస్తాడు, నేను రోడ్డు మీద పడతాను, నిన్ను మాత్రం వదిలిపెట్టనురా, నిన్ను వదిలిపెట్టేది లేదు.
మొగుడు ఉన్నాడు, పిల్లకాయలు ఉన్నారు, ఆమె మొత్తం అంటుంది. ఆమె చేసినప్పుడు నాకేంది? కుర్రోని నేను, ఎట్టని తిరుగుతా, బట్టలు ఇప్పుకొని తిరుగుతా, మొత్తం అన్నీ చేస్తాను నేను, వయసులో ఉన్నట్టు నేను.
ఆ మొగుడికి నేను ఎలాగో సెట్ అను కదా, నిన్ను వదిలిపెట్టేది లేదురా. నువ్వు ఎలా పెళ్లి చేసుకుంటావు చూస్తాను నేను కూడా. మేడం డబ్బు ఇవ్వగానే పెళ్లి చేసుకుంటే, ఈ డబ్బు కానీ పెళ్లి చేసుకుంటే పెళ్లి ఎలా చేసుకుంటే నేను చూస్తాను మేడం.
మరి అలాంటి వాళ్ళు అసలు ఇద్దరు మా దగ్గరికి ఎందుకు వచ్చారా నాయన?
ఎలాగో మా ఆయన తెలిసిపోద్ది మేడం, నన్ను వదిలేస్తాడు.
నువ్వెవడు ఆపడానికి? నువ్వెవరు నా పెళ్ళి ఆపడానికి? నువ్వెవరు నా పెళ్ళి ఆపడానికి?
నువ్వు అప్పుడు చూద్దులే,
హలో
నువ్వెవరు నా పెళ్ళి ఆపడానికి?
అప్పుడు చూద్దులే పెళ్ళిలో
ఓ మేనేజర్, ఎందుకండి ఇట్లాంటి వాళ్ళు తెచ్చి మమ్మల్ని సావగొడతారు?
నేను చూస్తాను, నువ్వు ఎట్ట ఆపుతావు? నువ్వు పెళ్ళి ఎట్ట ఆపుతావు?
సమాజానికి ఏమన్నా మంచి మెసేజ్ ఇస్తే
నేను చూస్తాను.
చూద్దురా.
బాగుంటది. కానీ
ఆమె ఏంది మేడం అటు బెదిరిస్తా ఉంది, పెళ్ళి ఆపుతుందంట వచ్చి.
మరి నా అమౌంట్ నాకు ఇవ్వరా? నా మొగుడు వస్తే నన్ను ఎలా వదిలేస్తాడు? నా పరిస్థితి ఏంటి?
నేనేం చెప్పినా నీ కట్న పైసలు నీకు ఇచ్చేస్తానని చెప్పిన.
నేను ఎలాగో సెట్ అని నిన్ను మాత్రం బాగుపడినవరా.
మీరిద్దరు కొట్టుకోండి, నేను వెళ్ళిపోతాను ఇక్కడి నుంచి.
నేను ఎలాగో సెట్ అని నిన్ను అయితే బాగుపడినావు.
మీరిద్దరు కొట్టుకోండి, నేను వెళ్ళిపోతాను ఇక్కడి నుంచి.
ఏంటి నువ్వు ఎంత బాగుపడినావు నేను చూస్తానే ఉంటాను, నేను చూస్తాను ఉంటాను, నాకు తెలుసు మాత్రం.
లేదు మేడం, పెళ్ళికి ముందు నా అమౌంట్ నాకు ఇచ్చేస్తే ఆడు ఊరికి నేను వెళ్తాను మేడం, ఆ జోలికి నేను పోను.
మేడం నాకేం చెప్పండి మేడం, ఊరికి నేను కట్టిన డబ్బులు అయితే ఇస్తాను
పెళ్ళికి ముందే ఇచ్చి మనం పెళ్ళి అయితే మాట్లాడలేడు.
ఆపండి, ఇద్దరు ఆపండి. అసలు ఎవరైనా ఒక కంక్లూజన్కి రాకపోతే ఈ సమస్య ఇలానే ఉంటది. అసలు ఏంటో చెప్పండి, ఇద్దరు ఒకరిలో ఒకరైనా తగ్గండి అట్లీస్ట్.
లేదు మేడం, మా ఆయన గారు వచ్చేస్తున్నారు మేడం. పెళ్ళికి ముందు నా అమౌంట్ నాకు హ్యాండ్ ఓవర్ చేసామని మేడం. ఆడు అలా సస్తాడో సావనియండి, నాకు సంబంధం లేదు.
మేడం.
నువ్వు
ఆమె
ఆడి ఇష్టం
నువ్వు చెప్పయ్యా, నువ్వు చెప్పు ఎంత అమౌంట్ ఇస్తావు?
సైలెంట్గా ఉండి ఆయన
తన భర్త వచ్చేలోపు ఎంత అమౌంట్ ఇస్తావు? తర్వాత నువ్వు పెళ్లి చేసుకో, చచ్చిపో, కానీ తర్వాత కూడా నీ పెళ్ళానికి తెలియకుండా ఎంత అమౌంట్ ఇస్తున్నావో అది మొత్తం ఆమెకు చెప్పు కరెక్ట్గా.
మేడం ఇప్పుడైతే మేడం ఇప్పుడైతే ఆటో నడుపుకుంటున్నా కదా, ఆటో నడుపుకొని కొంచెం కానిచ్చి కొన్ని నెలల తర్వాతైనా ఇస్తాను నేను. లేదా దానికి ఒప్పుకోకపోతే నేను పెళ్లి చేసుకుంటా, చూస్తా ఉన్నాను, తర్వాత కట్నం పైసలు నాకు ఇచ్చేస్తా.
కట్నం పైసలు ఇచ్చేస్తావు, వచ్చేది పిచ్చిది. నిన్ను నిన్ను నమ్మొచ్చినందుకు.
మేడం నేను ఏదో ఒకటి చెప్పుకుంటాను మేడం, నేను ఏదో ఒకటి చెప్పుకుంటాను, నేను ఏదో ఒకటి చెప్పుకుంటాను.
పెళ్ళి అవ్వకముందే కట్నం ఇస్తారు కదా మేడం, అప్పుడు ఇచ్చిమానండి. పెళ్ళి అవ్వకముందే కట్నం ఎలా హ్యాండ్ ఓవర్ చేస్తారు కదా, సగం ఇస్తారు కదా, అప్పుడు ఇచ్చేయమనండి మేడం.
పెళ్లి కాకముందు ఏం ఖర్చులు ఉండవా పెళ్ళికి?
అసలు ముందు నీకు పిల్లనిస్తారా? ఫస్ట్ ముందు నీకు పిల్లనిస్తారా?
ముందు పెళ్ళికి ఏం ఖర్చులు ఉండవా?
నువ్వు నువ్వు ఇలాంటి వాడు అని తెలిస్తే ముందు నీకు పిల్లనిస్తారా ఎవరన్నా?
ఎవరు తెలుస్తుంది? ఎందుకు ఎందుకు తెలుసు?
ఎందుకు తెలియదురా? నేను చెప్పనేంటి వెళ్ళి నేను చెప్పనేట్రా,
చెప్తుంది రేపు పాంప్లెంట్ లేచి గోడలు కంటించి
ఎవరు
నేను చెప్తాను కదా.
చెప్తుంది నీ మీద.
అలాగో నా మూడు తెలిసిపోతే నన్ను వదిలేస్తాడు.
నువ్వు ఎట్ట చెప్తావు? నీకేం పైసలు వద్దా?
నా మూడు వదిలేసిన తర్వాత నాకు పైసలు ఏం చేసుకుంటాను రా, నిన్ను మాత్రం నాశనం చేసి వదిలేస్తాను.
చెప్పగలుగుతావు. నన్ను ఎందుకు నాశనం చేస్తావు? నువ్వు ఎట్ట నాశనం చేస్తావు?
చూడు అలాగా చూడరా.
నేను చూస్తాను, నేను చూస్తాను.
ఇద్దరు ఇద్దరు బరి తెగించారు, ఇద్దరు బరి, ఎవరికి బుద్ధి లేదు దీంట్లో, ఎవరిని ఎవరు అంటానికి ఏం లేదు.
నిన్న నాకు డబ్బులు కానీ పెళ్లి చేసుకుంటామో నన్ను వదిలే వదలరు మేడం.
నేనైతే ఇను మేడం, నా సంసారం చేసుకోవాలి, తర్వాత పెళ్లి చేసుకున్న తర్వాత ఆ కట్నం పైసలు అయితే ఇస్తాను నేను. ఇప్పుడు ఏదో నాకు మాట్లాడొద్దని చెప్పండి మేడం.
నా జీవితం నాశనం చేసి ఆడు సంసారం చేసుకుంటాడంట మేడం.
ముందు పెళ్లి చేసుకోవడం మానేసి తనకు డబ్బులు ఎలా ఇయ్యాలో చూడు. తను డబ్బు కావాలంటుంది.
మేడం ఆటో తోలుకొని సరే డబ్బు టైం చెప్పానే కదా మేడం, టైంకి ఇచ్చేస్తాను కదా.
నువ్వు కూడా వద్దంట, డబ్బే కావాలంట తనకి.
టైమే ట్రైక్ నా బ్రతుకు బూడి చేసేసి నువ్వు టైం సంసారం చేసుకుని నన్ను పెళ్లి చేసుకొని నా బతుకు నాశనం చేసి
అంటే ముందు నుంచి రూమ్కి వచ్చినప్పుడు ఏం చేస్తా ఉన్నావు, ఏం చేస్తా ఉన్నావు
ఏయ్,
నీ రూమ్కి
నువ్వు?
కూర్చోండి, మాట్లాడకండి.
వచ్చానా?
రూమ్కి వచ్చినప్పుడు తెలియదా నీకు?
నీ రూమ్కి నేను వచ్చానా? నా ఇంటికి నువ్వు వచ్చావరా?
బయట తిరిగేది అప్పుడు లే, అప్పుడు రాలా టాపిక్.
ఒరే నీ డబ్బు నీకు వద్దు, నీ రూమ్ వద్దు, నా అమౌంట్ నాకు ఇవ్వు.
Hello, get out, get out, get out from my studio. వెళ్ళిపోండి ఇక్కడ నుంచి. మేనేజర్, ఎందుకు తీసుకొస్తారే స్వామి ఇలాంటి వాళ్ళని? ఇంకోసారి ఇలాంటి వాళ్ళని తీసుకురాకండి మన సమస్యల కోసం. చూసారు కదా అండి, ఇలాంటి ఎన్నో ఎన్నో సమస్యలతో వస్తూ ఉంటారు. కానీ అన్ని సమస్యలకు మనమైతే పరిష్కారం చేయలేము. వాళ్ళ చావుకు వాళ్ళని వదిలేయడమే తప్ప. ఇంకో మంచి సమస్యతో మీ ముందుకు వస్తాను. మీ లక్ష్మీ ప్రసన్న.